Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధా కృష్ణార్పణం అనే స్టోరీ మీ అందరికీ చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. కొంతమంది నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టారు, బట్ వాళ్ళు ఇష్టం కదా అది. సో ఆ స్టోరీ అయితే మిమ్మల్ని చాలా బాగా అలరించిందని నాకైతే అనిపించింది మీ కామెంట్స్ చూసిన తర్వాత. ఇక నెక్స్ట్ SNMR Sridhar గారి మరో అద్భుతమైన నవల మనోభిరాముడిని మీకు చదివి వినిపించిపోతున్నాను ఫ్రెండ్స్. ఈ కథ విషయానికి వస్తే చాలా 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 బాగుంటుందండి. శ్రీధర్ గారి కలంలో నుండి జాలువారిన మరో అందమైన నవల అని చెప్పచ్చు. అన్ని ఎమోషన్స్తో మీరు ఊహించని ట్విస్ట్లతో కథ ఎంత బాగా ముందుకెళ్తుందంటే అసలు ఏ ట్విస్ట్ కూడా మీరు ఇక్కడ ఇలా ఉందా అనేది ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అంత అద్భుతంగా సాగుతుంది కథ ఆద్యంతం కూడా. సో ఫ్రెండ్స్, కథని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. మీరు ఒక్క ఎపిసోడ్ స్కిప్ చేసినా కూడా మీకు తర్వాత కథ కంటిన్యూషన్ అనేది మిస్ అవుతుంది. దానివల్ల మీకు స్టోరీ అర్థం కాదు. మొదట ప్లస్ లాస్ట్ చూసి మధ్యలో మిస్ అయిందంటే మీకు కథ మొదలు లేకుండా అయిపోతుంది. మీరు చదివినా కూడా అంత ఫోకస్ పెట్టలేరు. కాబట్టి మొదటి నుంచి కంటిన్యూగా చదవండి ఫ్రెండ్స్. కథ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలానే మన ఛానల్లో కేవలం శ్రీధర్ గారి స్టోరీస్ మాత్రమే వస్తాయండి. ఇది కంప్లీట్గా ఆయన ఛానల్, ఆయన ఛానల్లో ఆయన స్టోరీస్ మాత్రమే ఉంటాయి. కానీ ఎందుకో కొంతమంది కాపీ చేసి రాస్తున్నా కూడా వాటికి వ్యూస్ ఎక్కువ ఉంటున్నాయి, కానీ మన ఛానల్కి వ్యూస్ చాలా తక్కువగా ఉన్నాయి. దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకెవరికైనా వీడియోస్ని షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. శ్రీధర్ గారి స్టోరీస్ చాలా బాగుంటాయి. ఒకసారి ఆయన స్టోరీస్కి అడిక్ట్ అయితే మీరు అస్సలు వెనక్కి వెళ్ళలేరు. అలానే కొత్తగా చెప్పేది ఏమీ లేదు ఫ్రెండ్స్. చాలా మంది స్టోరీస్ని కాపీ చేసి వేరే ఛానల్స్లో పెడుతున్నారు. మీరు కానీ అలా ఎక్కడైనా చూసినట్లయితే నాకు ఇమ్మీడియట్గా మెసేజ్ చేయండి. ఇది మనోభిరాముడు స్టోరీ మొదటి ఎపిసోడ్ కాబట్టి ఈ ఎపిసోడ్ని మీరు ఆల్రెడీ ఇంతకుముందు వేరే ఛానల్లో చదివి ఉన్నట్లయితే వెంటనే నాకు కామెంట్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి మనోభిరాముడు మొదటి భాగం. ముందుగా రైటర్ గారు అయితే ఇక్కడ డిస్క్లైమర్ ఇచ్చారండి. అదేంటో ఒకసారి చదివేద్దాం. ఈ స్టోరీకి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఇది కేవలం చదవడానికి మాత్రమే, అంతేగాని నా అనుమతి లేకుండా నా కథలని కానీ కథాంశాన్ని కానీ యూట్యూబ్లో కానీ మరే ఇతర సోషల్ మీడియా కానీ వెబ్సైట్స్లో కానీ ఏ విధంగానైనా పోస్ట్ చేయడానికో లేదా ఇంకే విధంగానైనా ఉపయోగించుకోవడానికో వీల్లేదు. తెలిసి చేసినా తెలియక చేసినా అది చట్టరీత్యా నేరం. నా పర్మిషన్ తీసుకోకుండా అలా చేసిన వాళ్ళ మీద రిపోర్ట్ చేయడమే కాక నేను లీగల్గా ప్రొసీడ్ అవుతాను. అనగా లీగల్ నోటీస్ పంపించి దాని ద్వారా భారీ మొత్తంలో పెనాల్టీ వసూలు చేయడం జరుగుతుంది. కనుక దయచేసి అలాంటి పనులు చేయవద్దని మనవి. విన్నారు కదా ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్తున్న మాటే అయినా కూడా శ్రీధర్ గారు ఫస్ట్ ఎపిసోడ్లో కంపల్సరీగా మెన్షన్ చేస్తారు ఈ పాయింట్స్ని. ఆయన చాలా మంచి పొజిషన్లో ఉన్నారండి. కాబట్టి లీగల్ నోటీస్ పంపించడం కానీ లేదంటే యాక్షన్ తీసుకోవడం కానీ పెద్ద ఇష్యూ కాదు. కాబట్టి మీరు ఎక్కడైనా ఆయన స్టోరీస్ని చూస్తే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా కథ విషయానికొస్తే, నందనవనం అని నేమ్ బోర్డు ఉన్న ఒక పెద్ద బంగ్లా. అందులో మెల్లిగా సైగలతో మమ్మీ మమ్మీ అని పిలుస్తుంది ఒక అమ్మాయి. అంతకంటే మెల్లిగా ఏంటే అని పలుకుతుంది వాళ్ళమ్మ. హిట్లర్ ఉన్నాడా పోయాడా అని సైలెంట్గా అడుగుతుంటే, చంపేస్తా, నోరు మూసుకుని ఇక్కడే ఉన్నారు అని సైగలతోనే చెప్తుంది ఆవిడ. సోఫాలో కూర్చొని కాఫీ తాగుతూ ల్యాప్టాప్ చూస్తున్న కిషోర్ గారు గట్టిగా ఏంటా గుసగుసలు అనగానే అమ్మో అంటూ పిల్లిలా లోపలికి పారిపోయింది యశు అలియాస్ యశస్విని. అబే ఏం లేదండి, పక్కనేదో ఎలుక తిరిగినట్టుంటేను తరుముతున్నాను అంతే అంది కిషోర్ గారి భార్య అయిన శారద. ఇంత పెద్దింట్లో నీకు ఎలుకలు కనిపిస్తున్నాయా అని అడిగారు కిషోర్ గారు. అంటే అలా అనిపించిందండి. అబద్ధాలు బానే చెప్తున్నావు, ఇంతకీ ఆ పిల్లెక్కడా? మన ఇంట్లో పిల్లులు ఎక్కువ ఉండి ఎలుకలున్నప్పుడు పిల్లులెందుకుండవు అంటూనే కోపంగా యశు అని గట్టిగా కేకేశాడు కిషోర్. పిలిచాడు అనడం కంటే అరిచాడు అంటే బాగుంటుందేమో, అంత గట్టిగా పిలిచాడు కిషోర్ గారు. లోపల నుండి స్కై బ్లూ కలర్ చుడిదార్ వేసుకుని అదే కలర్ చిన్న స్టిక్కర్ పెట్టి మోచేతి వరకు ఉన్న కర్లీ హెయిర్ ని చిన్న ఫ్లక్కర్ పెట్టి వదిలేసి గిచ్చితే కందిపోతుందా అన్నంత తెల్లటి తెలుపుతో చేతిలో పూజ ప్లేట్తో కిషోర్ ముందుకొచ్చింది యశస్విని అలియాస్ యశు. పిలిచారా నాన్నగారు అని అతి వినయంగా అడుగుతుంటే, లేదు అరిచాను, లోపలేం చేస్తున్నావు అన్నాడు కిషోర్. మీరు క్షేమంగా 10 కాలాల పాటు ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇదిగోండి పువ్వు పెట్టుకోండి నాన్నగారు అంటూ దగ్గరకొచ్చి చెవిలో పువ్వు పెట్టగానే నోర్ముయ్ ఇడియట్ అని గట్టిగా అరవడంతో మమ్మీ అని పరిగెత్తుకొని శారద వెనక్కొచ్చింది యశు. నా చెవిలోనే పువ్వులు పెట్టాలని చూస్తావా? ఎంత ధైర్యం నీకు? అయ్యయ్యో నాన్నగారు, అలాంటిదేమీ లేదు. మీరిలా కుక్కలా భౌ భౌ అనడం మానేయండి. ఇలా అరిస్తే బీపీ పెరిగి హార్ట్అటాక్ వచ్చే ఛాన్స్ ఉంది. ఏంటి, నేను కుక్కనా? ఆహాహా కాదు నాన్నగారు, కుక్కలా అరవడం మానేయండి అంటున్నాను. ఏయ్ నిన్ను, అమ్మో అంటూనే గబుక్కున పరిగెట్టింది యశు. తనని చూసి చిన్నగా నవ్వుతుంది శారద కూడా. ఏంటి అదలా క్రమశిక్షణ మర్చిపోయి ప్రవర్తిస్తుంటే బుద్ధి లేకుండా నవ్వుతున్నావా అని కేకేశాడు కిషోర్ భార్య మీద. నెమ్మదిగా, అది కాదండి, వయసొచ్చిన ఆడపిల్లలు ఇంకా మన కంట్రోల్లో ఉండాలంటే ఎలా ఉంటారు? నోర్ముయ్, నాకే నీతులు చెప్తున్నావా? నోర్ముయ్, నాకే నీతులు చెప్తున్నావా? వయసొచ్చిన పిల్లలు కాబట్టే కంట్రోల్లో ఉండాలి. నాకు నా పెద్ద కూతురి గురించి ఎటువంటి బెంగ లేదు, ఎటొచ్చి ఈ చిన్నదాని గురించే. ఇది ఖచ్చితంగా ఎవడో ఒకటితో వెళ్ళిపోయినా ఆశ్చర్యం లేదు అంటుంటే, చచా మనమ్మాయిలు అలాంటి వాళ్ళు కాదండి. యశు చిన్నది కదా, అలా అల్లరిగా ఉంటుందేమో కానీ మీరంటే చాలా గౌరవం.
వెనుక నుండి వచ్చి, అవును నాన్నగారు, నన్ను మీరు అలా అనడం అస్సలు బాగాలేదు. అలా చేయకపోతే సంతోషమే. ఇంతకీ మీ అక్కేది? పిలుచుకొస్తాను నాన్నగారు అని వెళ్తూ, నాన్నగారు ఒకవేళ నేనలా జంప్ అయ్యే మూమెంట్లో ఉంటే ఏ టైంలో వెళ్లేది మీకు చెప్పే వెళ్తానులేండి, మీరు అస్సలు ఫీల్ అవ్వకండి అంటూ కౌంటర్ వేసింది యశస్విని. ఏయ్ ఆగవే నిన్ను అంటూ కొట్టబోతే నేనక్కని పిలుచుకొస్తా అని నవ్వుకుంటూ పరిగెట్టింది యశస్విని. చూసావా ఎలా తయారైందో? అదేదో సరదాగా అంటుందిలేండి. కోపంగా, నా కూతుర్లు ఎలాంటి వాళ్ళు నువ్వు చెప్పాల్సిన అవసరం లేదులే, ముందు వెళ్ళవతలకి అనడంతో, ఇంతలోనే అనుమానం అంతలోనే నమ్మకం అంది శారద. నువ్వెలా అనుకున్నా నాకు నష్టం లేదు, కానీ ఈ జనరేషన్ మీద నాకు నమ్మకం లేదు, అందుకే వాళ్ళని కంట్రోల్లో పెడుతున్నా. ఇక నువ్వు వెళ్ళి టిఫిన్ పనులు చూడు అనగానే శారద సైలెంట్గా వెళ్ళిపోయింది. చలికాలం అవ్వడం వల్ల తెల్లవారినా ఇంకా మంచు తుంపర్లు పడుతూ చలిచలిగా ఉంది వాతావరణమంతా. ఆ టైంలో నందనవనం పైన బాల్కనీ మెల్లిగా తెరుచుకుంది. అందులో నుండి మువ్వల పట్టీలు వేసుకున్న తామరాకు లాంటి లేలేత పాదాలు బయటికొచ్చాయి. ఆ పాదాలు నెమ్మదిగా నడుస్తూ బాల్కనీలో కుండీల్లో ఉన్న మొక్కలపై మంచు తుంపర్లను తన పొడుగాటి వేళ్లతో సుతారంగా మీటి నడుస్తూ వెళ్తున్నాయి. పసుపు రంగులో విరగ కాసి బాల్కనీలోకి బెండై ఉన్న గోల్డెన్ ట్రీ కొమ్మని పట్టుకుని గట్టిగా ఆ చెయ్యి ఊపగానే ఆ పూలతో పాటు చలికి ఆ పువ్వుల మీదున్న మంచు తుంపెర్లు కూడా ఆ అమ్మాయి ముఖం మీదికి పడుతుంటే గిలిగింతలుగా అనిపించి కిలకిలా నవ్వుతుంది ఆ అమ్మాయి. గలగలా పారే సెలయేరులా స్వచ్ఛంగా వినసొంపుగా ఉందా నవ్వు. ఆ నవ్వు చూస్తే మనసులో ఎంత బాధున్నా అదంతా గాల్లో కలిసిపోయినంత మైమరుపుగా అనిపిస్తుంది. సరిగ్గా అప్పుడే అక్కా అక్కా అంటూ వచ్చి బాల్కనీ డోర్ ఓపెన్ చేసేసింది యశస్విని. యశు గొంతు విన్న అమ్మాయి ఆ కొమ్మని అలా గాల్లో వదిలేసి నవ్వుతూ ఇటువైపు తిరిగింది. నేరేడు పండు లాంటి కళ్ళు, సంపెంగ పువ్వు లాంటి ముక్కు, నుదుటి మీద వంపులు తిరిగినట్టున్న హెయిర్, పాలుగారే చొట్టబుగ్గలు, గులాబీ పువ్వుల్లాంటి అధరాలు, వైట్ అండ్ వైట్ కలర్ చుడీదార్లో చెక్కిన శిల్పంలా బాపు బొమ్మ వంటి శరీర సౌష్ఠవంతో దివి నుండి దిగొచ్చిన దేవతలా అనిపిస్తుంది. తనే మనస్విని అలియాస్ మను, కిషోర్ గారి పెద్ద కూతురు. నవ్వుతూ ఏంటి యశు అంటే, మన హిట్లర్ పిలుస్తున్నాడు. తల మీద కొట్టి ఎందుకే అలా అంటావు? నాన్నగారిని పట్టుకుని అలా అనొచ్చా? హ్యాపీగా అనొచ్చు, ఏం నష్టం లేదు. ఆయన పెట్టే అడ్డమైన రెస్ట్రిక్షన్స్కి ఇంకా ఎక్కువే అనొచ్చు. వదిలే యశు, ఆడపిల్లలం కదా, ఆయన భయం ఆయనది. ఏంటి భయం? నాకేదో ఒక రోజు తిక్క రేగాలి అని పళ్ళు నూరుతుంటే, ఇక చాలు, పిలుస్తున్నారన్నావు కదా, పద వెళ్దాం అంటూ లాక్కెళ్ళినట్టే తీసుకెళ్లింది మను యశుని.
కిషోర్ గారికి ఇద్దరే కూతుర్లు, కొడుకులు లేరు. మనస్విని, యశస్విని. ఈయన పెద్ద వ్యాపారవేత్త అయ్యుండి కోట్లకి కోట్లు సంపాదించకపోయినా బాగానే సంపాదించాడు. ఇప్పటి కాలంలో ఆడపిల్లల్ని అదుపులో పెట్టకపోతే కష్టమని ఇంట్లో ఉన్న కూడా చిన్న చిన్న వాటికి పెద్ద పెద్ద రెస్ట్రిక్షన్స్ పెట్టి వాళ్ళని కంట్రోల్లో పెడుతుంటాడు. పెద్దమ్మాయి మనస్విని MBA last year చదువుతుంది. ఎంత అందంగా ఉంటుందో అంతకు మించి అమాయకమైంది. ఎవరు బాధపడ్డా చూడలేదు. తను బాధపడ్డా పర్వాలేదు, కానీ ఎవరిని బాధ పెట్టకుండా చూసే సున్నితమైన మనసు తనది. అమాయకురాలు అనే కంటే భూదేవికున్నంత ఓర్పు గలది అంటే కరెక్ట్గా ఉంటుంది. ఎంత కష్టమైనా ఎవరెంత బాధపడేలా మాట్లాడినా నవ్వుతూ స్వీకరించే మనస్తత్వం మనస్వినిది. ఇక యశస్విని బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతుంది. పేరుకు తగ్గట్టే తారాజువ్వలా ఎగిరిపోవాలని, ఈ కాలానికి తగ్గట్టు పాష్ కల్చర్లో ఉండాలని కలలు కంటూ వాళ్ళ నాన్నకి భయపడినట్టు నటిస్తూ తను చేసే పనులు తను చేస్తూ తనకి నచ్చినట్టుగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది యశు. ఇక కిషోర్ గారి భార్య శారద ఇటు భర్తని ఎదిరించలేక పిల్లల ఇష్టాల్ని అవుననలేక మధ్యలో సతమతమవుతారు. ఇది బ్రీఫ్గా కిషోర్ గారి ఫ్యామిలీ. ఇద్దరు పుస్తకాలు తీసుకుని కిందకి వచ్చి టిఫిన్ చేయడానికి కూర్చున్నారు. మను, ఎలా చదువుతున్నావు? బానే చదువుతున్నాను నాన్నగారు. గుడ్, ఈసారి కాలేజ్ టాపర్గా రావాలి. తడబడుతూ సరేనంటే మరి నన్ను అడగరా నాన్నగారు అంది యశు. చదివే వాళ్ళని, చదువు మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని అడగాలి, కానీ నిన్ను అడిగితే దండగా. అంటే ఏంటి నాన్నగారు, నేను సరిగా చదవనని మీ ఉద్దేశమా? ఉద్దేశం కాదు, కన్ఫర్మ్. కానీ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం తాట తీస్తా జాగ్రత్త అని సీరియస్ టోన్తో చెప్పడంతో, అమ్మో ఈరోజు ఈయన మరీ కాక మీదున్నాడు, ఏం మాట్లాడకపోవడమే బెటర్ అనుకుని సైలెంట్గా టిఫిన్ చేస్తుంది యశు. ఇక బయలుదేరండి, డ్రైవర్ పిల్లల్ని జాగ్రత్తగా డ్రాప్ చేసి మళ్ళీ రిసీవ్ చేసుకో అని డ్రైవర్తో చెప్పడంతో, నాన్నగారు మాకింకా డ్రైవర్ ఎందుకు చెప్పండి, మా ఇద్దరికీ 2 స్కూటీలు కొనిస్తే మీకు కూడా కారుకి పెట్రోల్ ఖర్చు, అలానే డ్రైవర్కి జీతం డబ్బులు కూడా మిగులుతాయి కదా అని యశు అంటే, అలానే మీ కాళ్ళు కూడా విరుగుతాయి అన్నాడు కిషోర్. ఏంటి నాన్నగారు అలా అంటారు, ప్లీజ్ నాన్నగారు మేం కూడా స్కూటీలో వెళ్తాం, కొనివ్వండి. మొన్న అక్క కూడా ఇదే మాట అంది కదా అక్క. నేనా, నేనెప్పుడన్నాను యశు అని మను అంటే, మొన్న అన్నావక్క, చదువు ధ్యాసలో పడి మర్చిపోయినట్టున్నావు. నేనా అన్నానా? ఆ అవునేమో, అన్నానేమో. చూసారా నాన్నగారు, ప్లీజ్ కొనివ్వండి. అయితే మీకు బండ్లు కావాలంటావు. తల ఫాస్ట్గా ఊపుతూ, హా హిట్లర్ మంచి మూడ్లో ఉన్నట్టున్నాడు, కొనిస్తాడనుకుంటా అని యశస్విని సంబరపడుతుంటే గట్టిగా, మను నీకు స్కూటీ కావాలా అంటే అది అది సైగ చేస్తూ, అక్కా అవునని చెప్పు అంటే నాన్నగారు కావాలా వద్దా అని కిషోర్ గట్టిగా అడగగానే భయపడిపోయి, వద్దు వద్దు నాన్నగారు, కారులోనే సేఫ్గా ఉంటుంది అంది మను.
విన్నావుగా, ఇక నోరు మూసుకొని బయలుదేరండి అనగానే పళ్ళు నూరుతూ వెళ్తూ మళ్ళీ ఆగింది యశస్విని. పోనీ నాన్నగారు, మాకు మొబైల్ ఫోన్స్ అన్నా కొనివ్వండి నాన్నగారు, ఈ మధ్య అన్నీ ఆన్లైన్ క్లాసులు జరుగుతున్నాయి. ఫోనా? మీ ఇద్దరికీ ఫోన్లున్నాయిగా? తన చేతిలో ఉన్నదాన్ని చూస్తూ, దీన్ని ఫోన్ అంటారా నాన్నగారు? ఎప్పుడో నేను పుట్టకముందు వచ్చిన మోడల్, ఇది ఆన్లైన్ క్లాసులకి పనికిరాదు. ఏది ఇలా ఇవ్వు అని దాన్ని తీసుకొని, నీకిది కూడా అవసరం లేదు, ఇంట్లో ఉన్న కంప్యూటర్లో క్లాసెస్ అటెండ్ అవు. షాక్ అయి చూస్తుంటే, ఏంటి ఆ చూపు, టైం అవుతుంది బయలుదేరండి అనడంతో గబగబా ఇద్దరూ వెళ్ళిపోయారు. కారులో వెళ్తూ, అసలు నీకు బుద్ధుందా అక్క? నువ్వు కాని కావాలి అని చెప్పుంటే ఇద్దరికీ స్కూటీలొచ్చేవి. ఛ! పోనీలే యశు, నాన్న ఏం చేసినా మన మంచికే కదా. ఏంటి మంచి? మన బట్టలు చూసావా, ఒళ్ళంతా కప్పుకొని ఇలాంటివి ఎప్పుడో బీసీ కాలంలో వేసుకునేవాళ్ళు, మనం ఇప్పుడు వేసుకుంటున్నాం. ఒక లిప్స్టిక్ వేయకూడదు, లైట్గా మేకప్ వేయకూడదు, గంగిరెద్దులా కాలేజీకెళ్ళాలి. ఛీ, వెధవ జీవితం. కనీసం తిట్టుకోవడానికి కూడా లేకుండా ఈ డ్రైవర్ వెధవకడు. యశు, ఓల్డ్ ఎప్పుడు గోల్డే. అప్పటి పాత మోడల్సే ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్ అని రిపీట్ చేస్తుంటారు. కాబట్టి అలా ఆలోచించు, నీకంతా కొత్తగా అనిపిస్తుందని చాలా నెమ్మదిగా చెప్పింది మను. ఈ 2022లో కూడా నీలాగా ఉండేవాళ్ళు తప్ప ఇంకెవ్వరూ ఉండరు. నీకో నమస్కారం తల్లి, నిన్ను తీసుకెళ్లి బన్నేరుఘట్ట జూలో ఉంచాలి. ఆ మాటకి మనస్విని అందంగా నవ్వుతుంటే, ఇదిగో ఇలా నవ్వి అందర్నీ మాయ చేసి నీ మీద కోపమే రాకుండా చేస్తావు. పో, నిన్ను ఆ హిట్లర్ని చూస్తుంటే నాకు ఈ చున్నీతో ఉరేసుకుని చావాలనిపిస్తుంది. ఎందుకే అంత కోపం? నువ్వు ఈ చుడిదార్లో చాలా అందంగా ఉన్నావు తెలుసా? ఎంత అందంగా ఉండి ఏం లాభం, నీ ఎంత కాదులే. మళ్ళీ మొదలెట్టావా? నిజమక్కా, నీకు మా కాలేజ్లో ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలుసా? అందరూ అంటారు నువ్వు బాగుంటావు కానీ మీ అక్కంత కాదు, తనకున్న బాడీ స్ట్రక్చర్ కానీ అట్రాక్షన్ కానీ నీకు లేదు అని. దానికి నన్నేం చేయమంటావే? అందుకే కనీసం ఈ కాలానికి తగ్గట్టుగా పోష్గా అయినా ఉంటే అందరికీ అందంగా కనిపిస్తాననుకుంటే ఆ హిట్లరేమో ఇలా చేశాడు, ఏం చెయ్యను? పిచ్చి యశు, నేను బాగున్నాను అంటే నువ్వు బాగలేవని కాదు. అందమనేది బట్టల్లో ఉండదు, మన మనస్తత్వంలో ఉంటుంది. అల్లరి చేసే నీ క్యారెక్టరే అసలైన అందం, సరేనా? సరేలే అని బుంగమూతి పెడితే, అదిగో మొహమలా పెట్టకు, నవ్వాలి, నవ్వు. నవ్వుతూ మనుని హక్ చేసుకుని లవ్ you అక్క అంటే కాలేజ్ రాగానే ఓకే అక్క బాయ్ అని చెప్పి తను దిగేసింది యశు. తను దిగగానే హాయ్ యశు అంటూ వచ్చిన ఫ్రెండ్స్ దగ్గరికి హాయ్ గాయ్స్ అంటూ వెళ్ళిపోయింది. ఏంటి యశు ఇంకా ఇలానే ఉన్నావు, త్వరగా వెళ్ళి నీలాగా మారు, నేను ఇలా చూడలేకపోతున్నామని వాళ్ళ ఫ్రెండ్స్ అంటే గట్టిగా నవ్వుతూ జస్ట్ ఎ మినిట్ అని వాష్రూంలోకెళ్ళి తను తెచ్చుకున్న మినీ స్కర్ట్, నడుంపైకి ఉన్న స్లీవ్లెస్ టాప్ని వేసుకుని మొహానికి బొట్టు తీసేసి తన రూపురేఖల్ని పూర్తిగా మార్చేసుకుని వచ్చింది యశు. గైస్ let's go అంటూ క్లాస్కెళ్ళింది. హే యశు 1 మినిట్ అంటూ వచ్చాడు అరుణ్.
హాయ్ యశు అని, today shall we go long drive అని అరుణ్ అడిగితే, షూర్, ఆఫ్టర్నూన్ బంక్ కొట్టి వెళ్దాం, బట్ 4 లోపు నన్ను కాలేజ్కి తీసుకురావాలి అని స్ట్రిక్ట్గా వార్న్ చేసింది అరుణ్ని యశస్విని. షూర్ యార్ అంటూ హైఫై ఇచ్చాడు అరుణ్. మనుని కాలేజ్లో దింపగానే ఈవినింగ్ 4 కల్లా వచ్చేయ్ అని చెప్పి కాలేజ్ లోపలికెళ్ళింది మను. సరేనమ్మా అంటూ డ్రైవర్ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. కాలేజ్ లోపలికి 10 అడుగులు వేసి ఆగిపోయిన మను ఈరోజు సోమవారం అనుకోగానే ఎక్కడలేని ఆనందం తన ముఖంలో కనిపిస్తుంటే చేతిలోని వాచ్ వైపు చూసింది. 9 అవ్వడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది. అంతే, నవ్వుకుంటూ వెనుతిరిగి ఎవ్వరూ గమనించకుండా మెల్లిగా అక్కడి నుండి పరిగెడుతూ పక్కనే ఉన్న పార్కెళ్ళింది. ఇంట్లో నుండి వచ్చిన మనుకి ప్రపంచంలో ఉన్న సంతోషమంతా తనలోనే కనిపిస్తున్నా మనుకి ఎక్కడా పొంతనలేదు. ఏదో తెలియని సంతోషంతో అలసిపోతున్న పరిగెడుతూనే ఉన్న మనుని బలమైన రెండు చేతులు ఎదురుగా వచ్చి తన నడుం చుట్టూ చెయ్యేసి పట్టుకొని ఆ పరుగుని ఆపేశాయి. అదే చెరగని చిరునవ్వుతో ఎదురుగా ఉన్న పచ్చిక నుండి తన చూపుని తనని పట్టుకున్న వ్యక్తి వైపు నిలిపి నెమ్మదిగా రామ్ అంది మను. తన పేరు ఆమె పెదవుల నుండి రాగానే సంతోషంగా ఆమెను గుండెలకు హత్తుకున్నాడు రామ్. 6 అడుగుల ఎత్తు, తెల్లటి రూపం, సైడ్కి కోమ్ చేసిన సిల్కీ హెయిర్, తను వేసుకున్నది బ్లాక్ షర్ట్ అవడంతో ఇంకా తెల్లగా కనిపిస్తున్నాడు రామ్. నీ నోటి నుండి వింటుంటే నా పేరు ఇంత బాగుంటుందా అనిపిస్తుంది మను. నిన్ను చూసిన ఈ క్షణం ఈ వారం రోజుల విరహం దూది పింజలా ఎగిరిపోతుంది తెలుసా? I love you Manu, love you so much అంటూ తన ప్రేమనంతా తెలిసేలా మనుని కవిగిట్లో బంధించి చూపిస్తున్నాడు రామ్. సరిగ్గా సంవత్సరం తర్వాత Bengaluru airport London flight announcement కోసం వెయిట్ చేస్తూ ఉంటే చెవిలో హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఏదో మ్యాగజైన్ తిరిగేస్తున్న రామ్కి మను మాటలు చెవుల్లో మారుమోగుతుంటే ఆలోచనలో పడ్డాడు. ఇంతలో ఫోన్ రింగ్ అవ్వడంతో కళ్ళు తెరిచి కొత్త నెంబర్ చూసి ఎవరా అనుకుంటూ లిఫ్ట్ చేసి హలో అనగానే అటువైపు చెప్పింది వినగానే కూర్చున్నవాడల్లా కోపంగా లేచి నిలబడ్డాడు. వస్తున్నాను అంటూ ఇంకేమీ ఆలోచించకుండా పరుగు పరుగున వెళ్ళిపోయాడు రామ్. విన్నారు కదా ఫ్రెండ్స్, SNMR Sridhar గారు రాసినటువంటి మనోభిరాముడు మొదటి భాగం. కిషోర్ గారు కూతుర్లని అదుపాజ్ఞల్లో పెంచుకుంటుంటే వాళ్ళిద్దరూ మాత్రం ఆయన మాట వింటూనే తనకు వాళ్ళకు నచ్చిన లైఫ్ని లీడ్ చేస్తున్నారు. మనోభిరాముడిలోనే రామ్ ఉంది కదా, రామ్ని మను ఇష్టపడుతుంది. కానీ రైటర్ గారు సంవత్సరం తర్వాత అంటూ ఒక చిన్న ప్రోమో కూడా ఇచ్చేశారు. అతను ఎయిర్పోర్ట్లో ఏం చేస్తున్నాడు, ఫోన్ చేసిందెవరు, ఎందుకంత టెన్షన్ అయ్యాడు అనేది తర్వాత తర్వాత తెలుస్తుంది. ఇప్పటికైతే యశు, మను, రామ్ వీళ్ళిద్దరి ముగ్గురి మధ్యన కిషోర్ గారి కట్టుబాట్లు. కథ ముందు ముందుకు ఎలా వెళ్తుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.
అలానే ఫ్రెండ్స్, ఈ కథని మీరు ఆల్రెడీ ఎక్కడైనా చదివినట్టయితే నాకు వెంటనే మెసేజ్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఈ స్టోరీ ఎపిసోడ్స్ని ఇక నుండి మెంబర్షిప్లో పెట్టడం జరుగుతుందండి. అంటే మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఈ స్టోరీ వెంటనే ఓపెన్ అవుతుంది, లేదంటే మినిమం ఒక 4-5 డేస్ తర్వాత అప్డేట్ వస్తుందన్నమాట. మెంబర్షిప్లో పెట్టడానికి ప్రత్యేకించి కారణం అంటూ ఏమీ లేదండి. నాకు కూడా కొంచెం మనీ అవసరం ఉంది. అలా అని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని లేదు, మెంబర్షిప్ తీసుకోవాలని కూడా లేదు. తీసుకోలేని వాళ్ళకి 4 రోజుల తర్వాత ఎపిసోడ్స్ అనేవి కంటిన్యూస్గా ఓపెన్ అవుతూ ఉంటాయి. కానీ మెంబర్షిప్ తీసుకున్నారంటే నాకు కాస్త హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే యూట్యూబ్ నుంచి కూడా కొంచెం ప్రెషర్ వస్తుందండి, జాయిన్ బటన్ మీరు అవైలబుల్ చేయడం లేదు అని. అందుకోసమే చాలా తక్కువ అమౌంట్కే నేను మెంబర్షిప్ని అప్లోడ్ చేశాను. సో దయచేసి SNMR Sridhar గారి స్టోరీస్ని ఇష్టపడే వాళ్ళు, మనోభిరాముడు స్టోరీ కావాలి వెంటనే చదవాలి అనుకునే వాళ్ళు దయచేసి మెంబర్షిప్ తీసుకోండి ఫ్రెండ్స్. చాలా తక్కువ అమౌంట్ పర్ మంత్కి. సో ఈ ఎపిసోడ్స్ అన్నీ కూడా ఇక నుండి మెంబర్షిప్లో ఉంటాయి. 4 రోజుల తర్వాత నుంచి మాత్రమే మీకు పబ్లిక్లో అందరికీ విజిబుల్ అవుతాయి. మరి తర్వాత మను, యశు, రామ్ వీళ్ళు ముగ్గురు మధ్యలో ఏమేం జరుగుతుందో తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం.